అండి. నేను బేసికల్గా టీచర్ని, సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ని. అట్లాగే మీ అందరికీ తెలుసు, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వ్యవస్థాపకురాలు కూడా. అంటే మరణించినా జీవించండి అనే నినాదంతో organ donation and body donation అనే మూవ్మెంట్ ఇండియాలో స్టార్ట్ చేసిన వ్యక్తిని నేను. నా నేను ఎడ్యుకేషన్లో నలభై ఏళ్ళు టీచర్గా పనిచేశాను. నేను రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రెండు వేల పదమూడవ సంవత్సరంలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న హరి అనే అబ్బాయి, ఈ కుర్రాడు, ఈ ఈ అబ్బాయి నన్ను అనకాపల్లి మండలంలో పనిచేస్తున్నప్పుడు నన్ను కలవటం జరిగింది. తనకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి. గ్రామాల్లో ఉండే పిల్లలందరూ కూడా ఎన్హాన్స్ అవ్వాలి, వాళ్ళు సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలి, ఏ విషయంలో కూడా అర్బన్లో చదువుతున్న పిల్లలకి తీసిపోకూడదు, వాళ్ళకి బేసిక్స్ దగ్గర నుంచి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా నేర్పించి వాళ్ళకి విలువలు నేర్పించాలి, పెద్దల పట్ల సమాజం పట్ల పిల్లలు ఎలా మసలాలి, ఎలా ఎదగాలి అని కలలు కంటున్నాడో ఆ కలలకి సాక్షాత్కారమే ఈవేళ మీరు చూస్తున్నారు. దాదాపు ఏడెనిమిది సంవత్సరాలుగా అనకాపల్లి మండలంలో కొన్ని స్కూళ్ళు డెవలప్ చేసిన తర్వాత నాతవరం అనే స్కూ మండలానికి వెళ్ళి ఈ మండలాన్ని అడాప్ట్ చేసుకోవాలని పంపించడం జరిగింది. దీనికి కారణం కూడా ఇక్కడున్న మూర్తి గారు, ఆ త్రిమూర్తులు గారు, సారు మమ్మల్ని చదివించరా సారు అని చెప్పేసి ముగ్గురు అనాథ పిల్లల యొక్క ఫోటోతోటి ఒక ఆర్టికల్ రాశారు. వెంటనే ఆ బిడ్డలని మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ అడాప్ట్ చేసుకుందండి. ఈ మండలంలో ఇంకా తర్వాత ఈయన ఇంకొక ఏడు ఎనిమిది పిల్లలు మాకు అడాప్షన్ ఇచ్చేశారు, అంటే చదివించమని, అంటే నిరుపేద బిడ్డలు. మేము చాలా సంతోషంగా బిడ్డల్ని చదివించడం మొదలుపెట్టాం. హరిని కూడా ఈయన ద్వారా ఈ మండలానికి వెళితే ఇదిగో ఇంతమంది టీం మీరు చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ కూడా సెల్ఫ్లెస్ సర్వీస్ చేస్తున్నారు. ఈ సమాజానికి ఈ సేవ చేయటం వల్ల మనకి ఏమొస్తుందని ఒక్క నిమిషం ఆలోచించలేదు. వీళ్ళు చిన్న చిన్నగా ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళ శాలరీ నుంచి చిన్న చిన్న మొత్తాలు ప్రతి నెల వేసుకుని ఈ ఇరవై ఐదు సెంటర్లు రన్ అవుతున్నాయి. అట్లాగే ఈవేళ వేపగుంటకు కూడా ఎక్స్టెన్షన్ అయ్యారు. అర్బన్లో కూడా కొన్ని స్లమ్ ఏరియాలో స్కూల్స్ తీసుకుంటున్నారు. త్వరలోనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా పెట్టబోతున్నారు. యూత్కి ఎంప్లాయ్మెంట్ కల్పించడం కోసం స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. మిత్రులారా, ఇలాంటి రూరల్ ఏరియాలో మీ ప్రాంతానికి వచ్చి ఈ చదువుకున్న యువకులందరూ కూడా హెల్పింగ్ హార్ట్స్ టు the needy అనే ఆర్గనైజేషన్ ద్వారా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ చేయటం మీరందరూ ఆదరించడం నాకు సంతోషంగా ఉంది. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులు, ఆ పుత్రుని కనుగొని పొగడగా ఆ సంతోషం అనేది అప్పుడు కలుగుతుంది. ఈవేళ ఈ బిడ్డలు మా బిడ్డలే, మా సొంత బిడ్డల కన్నా ఎక్కువే. మీరు చేసిన అభివృద్ధిని చూసి కనులారా మేము కాంక్షించి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం మేము ఈ ఫంక్షన్కి. చిన్న పిల్లలంటే మాకు ఇష్టం. పిల్లలు ప్రేమించలేని వాళ్ళు అవిటి వాళ్ళతో సమానం అండి. నిజమైన అవిటి వాళ్ళు కాలొంకరు కన్ను కనపడని వాళ్ళు కాదండి. పిల్లలు ప్రేమించలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా అవిటి వాళ్ళు. అట్లాంటి భావజాలంతో పెరిగిన మేము పిల్లల్ని ప్రేమించడం కోసం, పిల్లలకి ఇవ్వటం కోసం, పిల్లల్ని అమితంగా ఈ సమాజంలో ఉత్తమ పౌరులకి ఎదిగించడం కోసం ఇంత త్యాగాలు చేస్తున్న బిడ్డలు వీళ్ళంతా కూడా. మిత్రులారా, ఈయన ఈయన ద్వారా వచ్చిన నాతవరం గ్రామానికి చెందిన ఆ ముగ్గురు అమ్మాయిలు అనాథ పిల్లలు. ఈవేళ పెద్ద అమ్మాయి మేము బీఎస్సీ దాకా చదివించాం, ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చిందండి, ఆ అమ్మాయి జాబ్ చేస్తుంది. రెండో అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చిందండి, లక్ష రూపాయలు ప్రభుత్వం నుంచి పారితోషికం తీసుకోగలిగింది ఆ అమ్మాయి. ఈవేళ ఏజీ బీఎస్సీ బాపట్ల అమ్మాయి చదువుతుంది, ఆ అమ్మాయి పేరు పావని అండి. మూడో అమ్మాయి నర్సింగ్కి వెళ్ళింది. అట్లాగే ఇంకా దాసరి రాజేశ్వర అనే అమ్మాయిని కూడా అప్పగించారు. ఆ అమ్మాయిని బీఎస్సీ నర్సింగ్ చదివించామండి. ఆ అమ్మాయి కూడా అపోలో హాస్పిటల్లో నర్సుగా జాబ్ చేస్తుంది ఈవేళ. అలాగే ముగ్గురు అబ్బాయిలు కూడా అప్పగించారు, వాళ్ళు ఇంకా చదువుతున్నారు. ఈవేళ మీ సమక్షంలో ఈ భద్ర అనే అమ్మాయి, మీ తుని గ్రామానికి సంబంధించిన అమ్మాయి, భద్రైనా నీ పేరు, ఆ అమ్మాయి తండ్రి చనిపోయాడండి. ఆ పాపను కూడా ఈ రోజు నుంచి మేము సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తరఫున మా హరి మా పిల్లలందరి సహకారంతో ఆ చెక్కులు అయినమ్మ ఇట్లా ఈ చెక్కుని మా అంటే మేము ఎడ్యుకేషన్ సపోర్ట్ చేస్తాం కాబట్టి భద్ర ఇట్లా రావాలి. ఈ చదువుకి ఈ సంవత్సరం నీకు పదిహేను వేల రూపాయలు స్కాలర్షిప్గా అందిస్తున్నాం. నువ్వు బీఎస్సీ టాపర్గా చదవాలి. ప్రతి సంవత్సరం ఈ స్కాలర్షిప్ నువ్వు చదివినంతకాలం అందుద్ది. నువ్వు బాగా చదువుకోవాలి. తండ్రి లేని బిడ్డని, సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళని, తల్లిదండ్రులు లేని బిడ్డల్ని ఆరు వందల మందిని ఇప్పటికీ సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తరఫున చదివించామండి. అందులో పదముగ్గురు ఎంబీబీఎస్ డాక్టర్లు. హరి నీ చేతుల మీదుగా
ఇలా తిరగమ్మ, ఇలా తిరగమ్మ, ఇలా తిరగమ్మా.
ఈ చిన్న స్కాలర్షిప్ తుని తునిలో చదువుతున్న అమ్మాయి అండి. ఈ అమ్మాయి ఈవేళ ఇక్కడికి రావటం జరిగింది.
మేడం ఇలా చూడండి.
మీ కాలేజీ పేరు రాసి ఆ ఫీజు అక్కడ కట్టేసేయమ్మా. ఓకే తల్లి, ఆల్ the best. మిత్రులారా, ప్రెస్ మీడియా మిత్రులారా, మేము శరీర అవయవదానం అనే ఉద్యమాన్ని ప్రారంభించిన మీ వల్లే దేశం అంతా.